చాలామంది ఫోన్ చేసి నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పాస్టర్ గారండి, నేను ప్రార్థించలేకపోతున్నాను, ప్రార్థనలో ఏకీభవించలేకపోతున్నాను, అసలు ప్రార్థన ఎలా చేయాలో అర్థం కావట్లేదు, ప్రార్థన అనేటప్పటికీ నేను ఎందుకో నేర్చబడిపోతున్నానండి, ప్రార్థనలో ఎదగాలంటే నేనేం చేయాలి, ప్రార్థనలో బలపడాలంటే నేనేం చేయాలి, అసలు ప్రార్థన ఎలా చేయాలో అర్థం కావట్లేదండి, కనీసం 2 నిమిషాలు కూడా నేను ఆయన సన్నిధిలో ప్రార్థించలేకపోతున్నాను అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. వారి నిమిత్తము ఈ వీడియో చేస్తున్నాను. అయినా వారి నిమిత్తమే కాదు, అసలు ప్రార్థన ఎలా చేయాలి అన్నది మనం కూడా నేర్చుకోవాలి. చాలామందికి ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియట్లేదు. ఏదో 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు ప్రార్థన చేసి అయిపోయింది అనుకుంటున్నారు. అది కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అవి 4 ముక్కల్లో చెప్పేసి వచ్చేస్తున్నారు అంతే, అలా మోకరించి. అసలు ప్రార్థన అంటే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అన్నది ఇప్పటికీ చాలామందికి అర్థం కాకుండానే ఉంది. అసలు ప్రార్థన అంటే ఏమిటి అనేది చూద్దాం. అపోస్తులందరూ కూడా యేసుప్రభుని అడిగారు, మాకు ప్రార్థన నేర్పు అని. యేసుప్రభు వారికి ప్రార్థన నేర్పాడు, అది మనకు తెలుసు. బైబిల్ చదువుతాం కదా మనం. ప్రార్థన అనేది ఎలా చేయాలి అంటే నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం, ప్రార్థన అంటే మొట్టమొదటిగా నువ్వు గుర్తించుకోవాల్సింది దేవునితో మాట్లాడడం. ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడడం. ఇది గుర్తుంచుకో. దేవునితో మాట్లాడడమే ప్రార్థన అంటే. చాలామంది ప్రార్థన అంటే ఏమనుకుంటారంటే, ప్రార్థన చాలా బలముగా చేయాలి, మంచి మంచి మాటలను ఉచ్చరించాలి, వాక్యాన్ని ఎత్తిపట్టి చేయాలి. ప్రార్థన అంటే నాకు రావట్లేదు, అయ్యో నేను ఎలాగన్నా ప్రార్థన అంతా నిష్ప్రయోజనం అయిపోతుంది, నేను ప్రార్థన చేయలేకపోతున్నానని బాధపడుతూ ఉన్నారు. అసలు ప్రార్థన అంటే ఏమిటి? ప్రార్థన ఎలా చేయాలి? ప్రార్థన అంటే మొట్టమొదటిగా నువ్వు తెలుసుకోవలసిన విషయం దేవునితో మాట్లాడడం. దేవునితో మాట్లాడడం.
ఎలా మాట్లాడాలి? ఏ విధంగా మాట్లాడాలి? దేవునితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి అన్నది చూస్తే, ఇప్పుడు ఫోన్ చేసి నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, నాతో మాట్లాడుతున్నావు కదా, నేను నీ ఇంటికి వచ్చినప్పుడు లేకపోతే సన్నిధిలో ఉన్నప్పుడు నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, పాస్టర్ గారండి నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నేను ప్రార్థనలో ఎదగలేకపోతున్నాను, నేను ప్రార్థనలో ఫలించలేకపోతున్నాను, నాకు ప్రార్థన చేయాలని ఉందండి, ప్రార్థన చెయ్యాలి అని నాతో మాట్లాడుతున్నావు కదా. ఇవే మాటలు మోకాలేసి దేవునితో చెప్పు, అది ప్రార్థన అయిపోద్ది. ఎందుకంటే నువ్వు దేవునితో మాట్లాడడమే ప్రార్థన. ఇది నువ్వు ఆలోచించవలసిన విషయం. దేవునితో ఎలా మాట్లాడాలి? ప్రార్థన అంటే దేవునితో ఎలా మాట్లాడాలి? మొట్టమొదటిగా ఆయన నీకు తండ్రి అని నువ్వు గుర్తించాలి. ఆయన నీకు తండ్రి అని గుర్తించాలి. తండ్రితో ఎలా మాట్లాడతావు? అలా తండ్రిలా ఫీల్ అయ్యి మాట్లాడు. ఆయన సన్నిధిని మోకరించి ఆయన తండ్రి అని నువ్వు ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అయినప్పుడే నువ్వు ప్రార్థన చేయగలుగుతావు. రెండు, ఒక స్నేహితుడిగా ఫీల్ అవ్వాలి ఆయన నువ్వు. జాగ్రత్తగా విను. తండ్రిగా నువ్వు ఎప్పుడైతే ఫీల్ అవుతావో అప్పుడు తండ్రి దగ్గర ఎలా మాట్లాడాలో నీకు అర్థమైపోద్ది. అప్పుడు తండ్రి దగ్గర మాట్లాడినట్లుగా నువ్వు ఆయనతో మాట్లాడటమే ప్రార్థన. రెండు, ఒక స్నేహితుడిగా ఆయన్ను భావించాలి. నువ్వు ఈ ఫీలింగ్ మనసులోనికి రానివ్వాలి. ఒక స్నేహితుడిగా నువ్వు ఫీల్ అవ్వాలి. నువ్వు ఆయన్ని స్నేహితుడి దగ్గర నువ్వు ఎంత చక్కగా మాట్లాడతావు, స్నేహితుడి దగ్గర నువ్వు ఎంత చక్కగా మాట్లాడతావు, ఎంత బాగా మాట్లాడతావు, అలాగే నువ్వు కూడా ఆయన్ని స్నేహితుడిగా ఫీల్ అయ్యి నువ్వు ఆయనతో మాట్లాడాలి. యేసుప్రభు అన్నాడు కదా, మిమ్మల్ని నేను స్నేహితులుగా పిలుచుచున్నాను అన్నాడు కదా. అలాగే అబ్రహామును చూసుకుంటే దేవునికి అబ్రహాం స్నేహితుడైపోయాడని ఉంది. అలాగే అనోకును చూసుకుంటే హనోకు దేవునికి స్నేహితుడు. అందుకని మాట్లాడుతూ మాట్లాడుతూ అలా నడుచుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ పరలోకం వెళ్ళిపోయారు. దేవునితో నడిచి వెళ్ళిపోయాడు హనోకు పరలోకం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈరోజు దేవుని సన్నిధిలో గమనిస్తే దేవుని బిడ్డలారా, ప్రార్థన ఎలా చెయ్యాలి అంటే ముందు ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం, ఇది గుర్తుంచుకోవాలి. రెండవది, దేవునితో మాట్లాడడం అంటే ఎలా మాట్లాడాలి అంటే ఒక తండ్రితో నువ్వు మాట్లాడినట్లుగా చక్కగా ఆయన తండ్రి అని గుర్తించి ఒక ఫీలింగ్ నీలోనికి వస్తే ఆయన తండ్రి, నేను ఆయన బిడ్డను అన్న ఒక ఫీలింగ్ నీలోనికి రావాలి. తర్వాత నువ్వు ఇంకొకటి ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే ఆయన్ని ఎదురుగుండగా ఉన్నాడు అని ఫీల్ అవ్వాలి.
ఆయన్ని ఎదురుగుండుకున్నాడు అని ఫీల్ అవ్వాలి. నువ్వు ఆయన ఎదురుగుండగా మోకాలు వేసావు, నా ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు అని ఫీల్ అవ్వాలి మొట్టమొదటిగా. గుర్తుంచుకో ఈ విషయాలు. ప్రార్థన అంటే ఏవేవో చెప్పడం కాదు, నీ మనసులో ఉన్న భావాన్ని దేవునికి తెలియజేయటం, దేవునికి చెప్పేయడమే, ఉన్నది ఉన్నట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించడమే ప్రార్థన అంటే. నీ మనసులో బాధ ఉంది, ప్రభా ఇలా ఉంది పరిస్థితి, ఈ విధంగా ఉంది పరిస్థితి, నా మనసు చాలా బాధగా ఉంది ప్రభా, నా మనసు చాలా వేదనగా ఉంది ప్రభా, నేను వేదనతో ఉన్నాను ప్రభా, బాధతో ఉన్నాను ప్రభా, ఈ స్థితి ఏంటి ప్రభా అని చెప్పేసి మాట్లాడడమే ప్రార్థన అంటే. దావీదు ఎన్ని సందర్భాల్లో ఇలా ప్రార్థన చేయలేదు? దేవుని సన్నిధిలో కూర్చుని 13వ అధ్యాయంలో అంటాడు, కీర్తన గ్రంథం 13వ అధ్యాయంలో దేవుని సన్నిధిలో కూర్చుని చక్కగా మాట్లాడతాడు. ఏమని మాట్లాడుతున్నాడో చూద్దామా? యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోదువు? నిత్యము మరిచెదవా? ఎంతకాలము విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖక్రాంతుడనై ఉందును? ఎంతవరకు శత్రువు నా మీద తన్ను హెచ్చించుకును? చూసారా? అంటే తనలో ఉన్న బాధను, తనలో ఉన్న ఆ యొక్క ఫీలింగ్ని దేవునికి చెప్తున్నాడు. అదే ప్రార్థన. తనలో ఉన్న ఫీలింగ్ ఏంటంటే దేవుడు మర్చిపోయాడేమో, నన్ను మర్చిపోయాడేమో దేవుడు అనుకుని ఆ ఫీలింగ్ని అనుకున్నది దేవుని సన్నిధిలో చెప్పేస్తున్నాడు. ఎంతకాలం మర్చిపోతావయ్యా నువ్వు నన్ను అని చెప్తున్నాడు. అది ప్రార్థన అంటే నువ్వు ఫీల్ అవుతున్నది దేవుని సన్నిధిలో చెప్పడం. ప్రార్థన అంటే ఏవేవో చెప్పడం కాదు. కొంతమంది ప్రార్థన చేయడం అంటే ఎలా చేస్తారంటే కొన్ని మాటలు బట్టి పడతారు. 1వ తరగతి పిల్లడు పాఠం బట్టి పెట్టి బట్టి పట్టి మాస్టర్ దగ్గరికి వెళ్ళి మాస్టర్ అండి అని చెప్పేసి అప్పగిస్తాడు చూసారా? అలా బట్టి బట్టి దేవుని సన్నిధిలో మోకరించి అయ్యే మాటలు అయ్యే మాటలు, దేవా స్తోత్రం స్తోత్రం స్తుతి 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 హల్లెలూయా హల్లెలూయా అని చెప్పేసి 4 మాటలు అలా బట్టి బట్టిన మాటలు చెప్పేస్తారు, ఆమేన్ చెప్పేస్తారు, వచ్చేస్తారు. అది ప్రార్థన కాదు, నువ్వు పాఠం అప్పచెప్తున్నట్టుగా ఉంది. ప్రార్థన అంటే ఏంటంటే ఫీలింగ్స్, నీ ఫీలింగ్స్ దేవుని సన్నిధిలో పంచుకోవడం, దాన్ని హృదయాన్ని కుమ్మరించటం అంటారు. నీ హృదయాన్ని కుమ్మరించటం అంటారు దాన్ని. మీకు అర్థమవుతుందా? ప్రార్థన అంటే నువ్వు ఒకటే దేవుని సన్నిధిలోకి వెళ్ళి, అయ్యా నేను ప్రార్థన చేయలేకపోతున్నాను ఎందుకని, నేను ఎందుకని ప్రార్థనలో మోకాలు ఎక్కువసేపు వేయలేకపోతున్నాను ఎందుకని, నా బలహీనత ఏంటి, నా బలహీనత నువ్వు తీయాలి, నా బలహీనత నువ్వు తీసేయాలి ప్రభువా, నేను ఎక్కువసేపు మోకాలు వేయాలి ప్రభువా, నేను ఎక్కువసేపు నీ సన్నిధిలో గడపాలి ప్రభువా, నేను ఎక్కువసేపు నీతో మాట్లాడాలి ప్రభువా అని ఆయన సన్నిధిలో ఇలా చెప్తూ ఉంటే అదే చాలా పెద్ద ప్రార్థన అయిపోద్ది. ఎక్కువసేపు నువ్వు దేవుని సన్నిధిలో గడుపు, అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నట్లుగా, ఒక తండ్రితో మాట్లాడుతున్నట్లుగా నువ్వు ఎప్పుడైతే ఫీల్ అవుతావో అప్పుడు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఇది ప్రార్థనగా మలుచుకుని దేవుడు నీకు జవాబిస్తాడు. ప్రార్థన ఎలా చెయ్యాలి అన్న వారికి అందరికీ ఇది జవాబు. ఈ రోజున ప్రార్థన ఎలా చెయ్యాలి అంటే, ప్రార్థన అంటే ఏదో నేర్చుకుని చేసేది కాదు. ప్రార్థన అంటే నేర్చుకుని చేసేది కాదు. ప్రార్థన అంటే నీ ఫీలింగ్స్ దేవుని సన్నిధిలో పంచుకోవడం, దేవునితో మాట్లాడడం, నీ హృదయంలో ఉన్నవన్నీ కూడా చెప్పడం. ఇది ప్రభువా నాకు ఇలాగ అనిపిస్తుంది, నేను ఇలా చేయాలనుకుంటున్నాను, ఇది కరెక్ట్ కాదు, ఎందుకు నన్ను అలా ప్రేరేపిస్తున్నాడు సాతానుడు, నువ్వు నన్ను దర్శించాలి ప్రభువా, నువ్వు నన్ను విడిచిపెట్టకూడదు ప్రభువా. ఇలాగ నువ్వు ఏదైతే దేవుని సన్నిధిలో అనుకుంటున్నావో అది అక్షరాల చెప్పేయాలి. నీ హృదయంలో అనుకుంటున్నది చెప్పేయాలి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడాలి కదా. మరి హృదయంలో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా. ప్రార్థన ఎలాగవుతుంది? అది వేషధారణ అవుతుంది. పెదాలతోనే నువ్వు దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుంది, పెదాలతోనే దేవుణ్ణి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నట్టుంది. హృదయంలో నుంచి రావాలి ప్రార్థన అంటే, ఇక్కడి నుంచి రావాలి ప్రార్థన అంటే. అందుకని అపోస్తులుడైన పౌలు అంటాడు, ఆత్మతోనూ ప్రార్థన చేస్తాను, మనస్సుతోనూ ప్రార్థన చేస్తాను అంటాడు. ఆత్మతోనూ మనస్సుతోనూ కూడా ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన అంటే నేర్చుకుని చేసేది కాదు, బట్టి పట్టి చేసేది కాదు. ప్రార్థన అంటే నువ్వు దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి నువ్వు నాతో ఎలా మాట్లాడుతున్నావు, పాస్టర్ గారండి ఇలా ఉందండి పరిస్థితి, అలా ఉందండి పరిస్థితి అని నాతో ఎంత చక్కగా సర్వగా మాట్లాడుతున్నావో అలాగే ఆయన సన్నిధిలో నువ్వు మోకరించడమే. ఆయన్ని తండ్రి, నువ్వెందుకు భయపడాలి? ఆయన తండ్రి, నువ్వు కుమారుడివి, కుమార్తెవి, భయపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా వెళ్ళొచ్చు ఆయన సన్నిధిలో మోకాళ్ళేసి ఉన్నది ఉన్నట్లుగా చెప్పే, అదే ప్రార్థన. ప్రభువా నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నాకు ప్రార్థన రావట్లేదు, నేను ఎలా ప్రార్థన చేయాలి, నాకు నేర్పించు, నాకు నీతో మాట్లాడడం నేర్పించు, నీతో టైం గడపడం నేర్పించు. ఇలా మాట్లాడితే అదే ప్రార్థన అయిపోద్ది. అది ప్రార్థన అయిపోయిన వెంటనే వాడు పడిపోతాడు కింద. కాబట్టి ఈ విషయాలు గుర్తుంచుకో. ప్రార్థన ఎలా చేయాలంటే, ప్రార్థన అంటే బట్టి పడితే నువ్వు చేయలేవు, ఒకళ్ళు నేర్పితే నువ్వు చేయలేవు. ప్రార్థన అంటే నీ అనుభవాలను బట్టి మాట్లాడాలి దేవుని దగ్గర. నీ స్థితి ఏంటి, నీ యొక్క ఈరోజు అనుభవాన్ని బట్టి నువ్వు మాట్లాడేయటమే, ఈరోజు పరిస్థితులను బట్టి నువ్వు మాట్లాడేయటమే దేవుడి దగ్గర. ఇలాగ ప్రభు, అలాగ ప్రభు, దేవుడితో మాట్లాడడమే ప్రార్థన అంటే. ఇది గుర్తుంచుకో, నీకు ప్రార్థన ఎలా చేయాలో అర్థమైపోద్ది. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడమే అన్నది గుర్తుంచుకో. పాస్టర్ గారితో నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నీ సమస్యలు ఎలా చెప్తున్నావు పాస్టర్ గారికి, అలా చెప్పేయడమే, అదే ప్రార్థన.
మరి ప్రార్థన అంటే ఏంటంటే విస్తారంగా చేసేయడం కాదు, కూల్గా నీ మనసులో ఉన్నది దేవుని సన్నిధిలో చెప్పడం ప్రార్థన అంటే. ఉదాహరణకి నువ్వు ఆత్మీయతలో ఎదగాలనుకుంటున్నావు, ఫలించాలనుకుంటున్నావు, పాటలు పాడాలనుకుంటున్నావు, వాక్యం చెప్పాలనుకుంటున్నావు, వాక్యం చదవాలనుకుంటున్నావు, సన్నిధిలో ప్రార్థించాలనుకుంటున్నావు, భయం వేస్తుంది. అప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు ప్రార్థన చేయడానికి ఏ సబ్జెక్టు లేదనుకుంటున్నావు, ఎలా చేయాలో అర్థం కావట్లేదు అంటున్నావు. నువ్వు మా గదిలోకి వెళ్ళిపో, తలుపేసుకో, మోకరించు, నీ ఎదురుగుండగా ఆయన ఉన్నాడని ఫీల్ అవ్వు, ఒక తండ్రితో మాట్లాడుతున్నట్టు ఫీల్ అవ్వు, ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నట్టు ఫీల్ అవ్వు. చెప్పు, నేను పాటలు పాడాలనుకుంటున్నాను ప్రభా, భయమేస్తుంది. నేను వాక్యం చదవాలనుకుంటున్నాను ప్రభా, భయమేస్తుంది. నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను సన్నిధిలో, భయమేస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఆ భయము ఎందుకు ఉంటుంది? ఈ అనుభవాన్ని నువ్వు పంచుకుంటే ప్రార్థన అయిపోయింది. ఇంక వేరేదేముంది? అర్థమైంది కదా? ప్రార్థన ఎలా చెయ్యాలి అన్న విషయానికి మీకు చెప్పాను, మీకు అర్థమైందని నమ్ముతున్నాను. కాబట్టి ఈ మాటలను బట్టి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, నీకు మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డలు చక్కగా ఎలా ప్రార్థించాలి అన్నది నన్ను అడుగుచున్నారు ప్రభా. మరి ఆ విషయాన్ని నిన్ను అడగమని, అదే ప్రార్థనగా చేసుకుని, అదే అంశాన్ని ప్రార్థనగా చేసుకుని మోకరించమని నీ సన్నిధిలో ప్రభా కొన్ని మాటలు వారికి చెప్పడం జరిగింది. వారిని దర్శించి ఆశీర్వదించి నెమ్మది దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ ప్రార్థన ఆలకించి మిమ్మల్ని దీవించునుగాక.